కొడవలూరు మండలంలో ఉపాధి హామీ పథకంలో గోల్మాల్ జరిగింది. చింతా చలపతి అనే వ్యక్తి తమ పేర్ల మీద 15 పేర్ల వరకు రాసుకొని డబ్బులు గోల్మాల్ చేస్తున్నారని మహిళలు ఆరోపిస్తున్నారు. అదేవిధంగా తాము అడిగితే తమపై దుర్భాషలాడుతున్నారని వారు పేర్కొంటున్నారు. దీనిపై చర్య తీసుకోవాలని వారు కోరుతున్నారు.
మా నమస్కారం. మాది నాయుడుపాలెం గ్రామం. నా పేరు నాగమణి. కాలువ పనికి మనుషులు తీసుకెళ్తా సార్ నేను. మాకు 250 జాబ్ కార్డులు ఉంటే దీంట్లో 120 మంది జాబ్ కార్డులు పని చేస్తున్నాం సార్. దీంట్లో 15 మంది పేర్లు రాసుకొని ఇతను తీసేసుకుంటున్నాడు సార్. అది వాళ్ళు 20 లక్షలు 15 లక్షలు తీసుకుంటున్నారు సార్.
అమ్మాయి పేరు
వాళ్ళు డబ్బుల మీద ఈ 15 మంది మీద 15 లక్షలు తీసుకుంటున్నారు సార్. 3 సంవత్సరాలకి తీసుకుంటున్నారు.
ఆమె పేరు సునీతమ్మ.
వాళ్ళందరూ జాబులు చేసేవాళ్ళు. వాళ్ళందరూ వాళ్ళ పేర్లు చెప్పమన్నా చెప్తాము. ఏమని అడుగుతుంటే మాకు సమాధానం చెప్పట్లేదు. ఏమని అడుగుతుంటే బూతులు మాట్లాడుతున్నాడు. చలపతి మమ్మల్ని చింతా చలపతి మమ్మల్ని తీసుకెళ్ళేది.
ఎంత
ఆడవాళ్ళని ఇల్లు లేకుండా మాట్లాడుతున్నాడు.
కలెక్టర్ కాడ నుంచి తెచ్చుకున్నాను ఆర్డర్ అన్న.
ఏమని అంటే కలెక్టర్ కాడ నుంచి తెచ్చుకున్నాను అని అంటున్నాడు సార్.
అత ముందు పేరు
ఆమె పేరు చింతా సరిత అని. ఆమె సార్, ఆమె పేరు మీద కాలువ పని ఉండేది. ఆమె ఇంట్లో ఉంటుంది. ఆమె పేరు మీద ఆయన చేస్తున్నాడు పని. వాళ్ళ అమ్మని తీసుకొని వస్తాడు, ఫోటోలు తీస్తాడు, ఇంటికి తీసుకోపోతాడు సార్. అడిగితే నేను కలెక్టర్ నుంచి తెచ్చుకున్నాను, మీరేంది నన్ను అడిగేది అని ఆడవాళ్ళని కూడా అనుకోకుండా మాట్లాడుతున్నాడు సార్. ఏమని అడిగితే ఇప్పుడు ఈ మనుషుల మీద ఈ డబ్బులు తీసుకొని ఈమె పొదుపులో డబ్బులు ఏమంటే సునీతమ్మ, ఈయన మాగుంట గిరిధారెడ్డి, వీళ్ళందరూ మేము అడుగుతుంటే వీళ్ళందరూ మా పార్టీలో చేరుతున్నారు సార్. తెలుగుదేశం పార్టీలో ఇవన్నీ అడిగితే బయటపడతామని చెప్పి, ఇవన్నీ బయటకు వస్తాయని చెప్పి మేము తెలుగుదేశం పార్టీలోకి చేరతామని అంటున్నారు సార్. ఇది ఎక్కడ న్యాయం సార్ చెప్పండి.
సార్ చలపతి కాలా పని పోయినప్పుడు మమ్మల్ని ఎట్టంటే ఎట్ట తిడుతున్నాడు, ఎట్టంటే తగ్గు పెట్టుకుంటున్నాడు. ఏంటంటే ప్రతి 15 పేర్లు పెట్టుకుంటున్నాడు. 15 పేర్లు కూడా చెప్పమంటే చెప్తాము. ఏమని అడిగితే మమ్మల్ని నేను చేసేది ఇంతే, నేను పైనుంచి ఆట తెచ్చుకున్నాను అని అంటున్నాడు. కాలా పని కాడికి పోతే మీరు ఇష్టం ఉంటే రండి, కష్టం అయితే లేదని బూతులు తిడుతున్నాడు, రానియట్లేదు. నెలటాల నుంచి కాలా పని ఆపేశాడు, 2 నెలల నుంచి ఆపేశాడు కాలా పనులు.